హలో ఫ్రెండ్స్, నేను మీ Andhra Telangana Weatherman మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో ప్రస్తుత వాతావరణ పరిస్థితి, రాబోయే రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఏ విధంగా ఉంటాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ వాతావరణ పరిస్థితి చూసుకున్నట్లయితే ఉత్తర బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం కొనసాగుతుంది. ఈ అల్పపీడన ప్రభావంతో ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఉత్తర కోస్తాంధ్ర విషయానికి వస్తే ఉత్తర కోస్తాంధ్రలో అరకు, పాడేరు, లంబసింగి ప్రాంతాల్లో అక్కడక్కడ చిరుజల్లులు, ఒక మోస్తరు వర్షం నమోదవుతుంది. మధ్య కోస్తాంధ్రలో విజయవాడ, గుంటూరు, పల్నాడు జిల్లాలో అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. తెలంగాణలోని ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, రంగారెడ్డి జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు కురుస్తున్నాయి. తూర్పు తెలంగాణ జిల్లాల్లో వరంగల్, హనుమకొండ, జగిత్యాల పరిసర ప్రాంతాల్లో ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ఇక్కడ మధ్య తెలంగాణ చూసుకుంటే హైదరాబాద్, రంగారెడ్డి పరిసర ప్రాంతాల్లో ఒక మోస్తరు వర్షాలు నమోదవుతుంది. దక్షిణ కోస్తాంధ్ర విషయానికి వస్తే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు నమోదవుతున్నాయి. ఈ వర్షాలు ఎన్ని రోజులు కొనసాగుతాయి, ఈ వర్షాలకు మరి బ్రేక్ ఎప్పుడు ఏర్పడుతుంది, ఈ అల్పపీడనం ప్రభావంతో ఏ డేట్ల వరకు వర్షాలు కురుస్తాయో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఈరోజు 24, అంటే 24, 25, 26, 27 తేదీల్లో ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణలో అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కోస్తాంధ్ర విషయానికి వెళ్తే కోస్తాంధ్రలో ఇంటీరియర్ ప్రాంతాల్లో ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అది కూడా 24, 25, 26, 27 తేదీల్లో. రాయలసీమలో కర్నూలు, అనంతపురం జిల్లాలో చిరుజల్లులు, తుంపర్లు అక్కడక్కడ సాయంత్రం వేళలో 24, 25, 26 తేదీలలో అక్కడక్కడ చిరుజల్లులు నమోదయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ వర్షాలు ఎప్పుడు తగ్గుతాయి అంటే ఈ వర్షాలు ఈ నెల 28 అంటే జూలై 28కి ఈ వర్షాలు పూర్తిగా తెలుగు రాష్ట్రాల్లో తగ్గిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు ఈ వర్షాలు ఎప్పుడు పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి పూర్తిగా ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ మనము రాబోయే 10 రోజుల వాతావరణ పరిస్థితి చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాల్లో అంటే 24, 25, 26, 27 తేదీలలో ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అక్కడక్కడ కొన్ని చోట్ల భారీగా నమోదయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇప్పుడు రాబోయే 10 రోజుల వాతావరణ పరిస్థితి గురించి తెలుసుకుందాం. రాబోయే 10 రోజుల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే రాబోయే 10 రోజుల వరకు అంటే 26, 27 దాటిన తర్వాత ఆ తర్వాత తెలుగు రాష్ట్రాల్లో పూర్తిగా వర్షాలు తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఈ వర్షాలు రాబోయే 10 రోజుల వరకు చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ, ఉత్తర కోస్తాంధ్రలో మినహా మిగతా ప్రాంతాలు అంటే తెలుగు రాష్ట్రాల్లో రాయలసీమ కానీ ఇంకపోతే దక్షిణ తెలంగాణలో తక్కువ వర్షపాతమే నమోదయ్యే అవకాశం ఉంది. అది కూడా రాబోయే 10 రోజుల వరకు, అంటే ఈరోజు 24 అంటే వచ్చే నెల 4వ తేదీ వరకు, అంటే ఆగస్టు 4 వరకు రాయలసీమలో తక్కువ వర్షపాతమే నమోదయ్యే అవకాశం ఉంది. తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ, ఉత్తర కోస్తాంధ్ర, ఉత్తర తెలంగాణలో అక్కడక్కడ ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇప్పుడు వచ్చే నెల వాతావరణ పరిస్థితి గురించి తెలుసుకుందాం. అంటే రాబోయే నెల వరకు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అంటే ఈ రోజు నుంచి వచ్చే 30 రోజుల వరకు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజు నుంచి 31 అంటే ఈరోజు 24 నుంచి 31వ తేదీ వరకు ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ, ఉత్తర కోస్తాంధ్రలో మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు రాబోయే అంటే నెక్స్ట్ వీక్ సెకండ్ వీక్ వాతావరణ పరిస్థితి చూసుకున్నట్లయితే 31 నుంచి 7 వరకు, 31 తేదీ నుంచి 7 వరకు చూసుకున్నా కూడా సాధారణ అంటే చాలా తెలుగు రాష్ట్రాల్లో సాధారణ కంటే తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అంటే 31 నుంచి 7వ తేదీ వరకు. కానీ 7వ తేదీ నుంచి 14వ తేదీ మధ్య వర్షాలు పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. తమిళనాడుకి ఆనుకొని ఒక ఉపరితల ఆవర్తనం ఆగస్టు 7th, 6 ఆ టైంలో ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానివల్ల తెలుగు రాష్ట్రాల్లో 5 అంటే రేపు నెల ఆగస్ట్ 5 తర్వాత ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాని ప్రభావంతో వచ్చే నెల 6, 7వ తేదీ నుంచి తెలుగు రాష్ట్రాల్లో మరి వర్షాలు పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆగస్టు 7th నుంచి 14th వరకు మంచి తెలుగు రాష్ట్రాలకి అంటే ముఖ్యంగా రాయలసీమకు ఫేవరబుల్గా కనిపిస్తుంది. మరియు 14 నుంచి 21 అంటే లాస్ట్ 14 నుంచి 21 వరకు చూసుకున్నా కూడా రాయలసీమకు ఫేవరబుల్గా కనిపిస్తుంది. ఇది అండి రాబోయే నెల వరకు వాతావరణ పరిస్థితి. అంటే మనకు ఈ నెల జూలై 27, 27, 28 తేదీల దాకా తెలుగు రాష్ట్రాల్లో, అది కూడా తెలంగాణ, ఉత్తర కోస్తాంధ్రలో అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. కానీ రాయలసీమలో తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. రాయలసీమలో మాత్రం ఆగస్టు 5th నుంచి వర్షాలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకి తమిళనాడుకు అనుకుని ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉంది. అందులో కూడా break monsoon season August 5th తర్వాత ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందులో వచ్చి ఎల్నినో కాదు, ఇక్కడ లానినో కాదు, న్యూట్రల్ కండిషన్స్ ఇక్కడ నమోదవుతుండడం వల్ల వర్షాలు కూడా రాయలసీమలో తక్కువగానే, జూలైలో తక్కువ వర్షపాతమే నమోదయ్యింది. కానీ రాయలసీమలో ఫిఫ్త్ తర్వాత అంటే ఆగస్టు 5th తర్వాత వర్షాలు పెరిగే అవకాశాలు కనిపిస్తుంది. అంతవరకు ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ, ఉత్తర కోస్తాంధ్రలో అక్కడక్కడ మోస్తరు వర్షాలు నమోదవుతుంటాయి. కానీ రాయలసీమలో మాత్రం తక్కువ వర్షపాతమే నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. రాయలసీమలో వచ్చే 5th వరకు అంటే ఆగస్టు 5వ తేదీ దాకా వర్షాలు తక్కువగా నమోదయ్యే అవకాశాలు రాయలసీమలో కనిపిస్తున్నాయి. ఇది అండి ఇవాళకున్న వాతావరణ పరిస్థితి. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను.